హాయ్ అండి, ఈరోజు వచ్చేసి చేపల ఫ్రై. సండే కదా. 2 కిలోల చేప ఒకటి ఇలా కట్ చేయించుకొని వచ్చిన ఫ్రైకి, ఫ్రై పీసెస్. ఓకేనా? ఇట్లా ఫ్రైకి ఏమేమి వేసుకోవాలని చూపిస్తాను నేను. మేము చేసే విధానం మీకు చూపిస్తానండి. మేము ఇంట్లో చేసుకున్నట్టుగా ఒక స్పూను అల్లం పేస్ట్, 2 కిలోల చేప అండి అది. ఫ్రైకి మొత్తం ఫ్రైకి కట్ చేయించుకొని వచ్చాను అనమాట. 2.25 స్పూను కారం, పసుపు ఒక స్పూను, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇది చిన్న స్పూన్ అండి, మెంతులు జీలకర్ర పొడి, ఉప్పు అండి స్పూను కొంచెం లైట్గా. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ దగ్గర వేసుకోండి. కారం ఎక్కువ తింటే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఓకేనా? కార్న్ఫ్లోర్ పౌడర్ 2 కిలోలకి 1.5 స్పూన్ వేసిన అనమాట కార్న్ఫ్లోర్. ఇప్పుడు లెమన్ అండి, ఓకేనా? అంటే పెద్ద సైజే ఉంది నిమ్మకాయ ఇది. ఒక నిమ్మకాయ అండి 2 కిలోలకి. ఆయిల్ అండి ఒక పావు. ఇప్పుడు మంచి మిక్స్ చేసుకుందాము. మంచి ముక్క పట్టేటట్టు మ్యాచ్ చేయాలండి ఇదంతా. తల కూడా ఫ్రై చేసుకుంటున్నాను ఈరోజు. పప్పుచారు చేపల ఫ్రై మీకు చూపిస్తాను ఈరోజు. మీ ఇంట్లో ఏంటి స్పెషల్? చేపల, చికెనా, మటనా, తలనా, బోటినా, ఏం చేస్తున్నారండి ఈరోజు సండే స్పెషల్? ఇట్లా మొత్తం ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే 2 కిలోల చేప అండి ఇది. 2 కిలోల చేపకి నేను ఏదైతే వేసినా కొలత చూపించి సేమ్ అట్లా వేసుకోండి. ఎవరైనా రాని వాళ్ళు అయితే, వచ్చిన వాళ్ళు అయితే ఇంకా మీకు తెలుసు కాబట్టి కారం ఉప్పు మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, ఓకేనండి. బాక్స్లో స్టోర్ చేస్తున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రై చేసుకుందాం, ఓకేనా? చూడండి, చేపకి ఇలా మొత్తం కూడా ఒక 5 నిమిషాలు మంచిగా మసాజ్ చేసి పెట్టాలండి. మసాలాలో ఇవి మంచిగా మసాలా పట్టాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని ఫ్రై చేసుకుని పప్పుచారు వేసుకుని తింటూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. ఇలా బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్. మామూలు ఫ్రిడ్జ్లో స్టోరేజ్ ఉంచుకోవాలి అన్నోళ్ళు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, వారం వరకు ఉంటాయి.
ఓకేనండి, మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఇది. ఓకేనా? చేపల ఫ్రై డీప్ ఫ్రై చేస్తున్నాను నేను. ఆయిల్ కాగిందండి, ఆయిల్ అయితే ఇంత కాగాలన్నమాట. కరెక్ట్గా 3 పీసులు పట్టినాయండి కడాయిలో, చూసారా? మీరు డీప్ ఫ్రై కాకుండా సరే ఆయిల్ ఎక్కువ తినొద్దు అనుకున్న వాళ్ళు పెంక మీద కొంచెం ఆయిల్ వేసుకొని మీరు ఫ్రై చేసుకోవచ్చండి చేపలు. ఎందుకంటే మంచిగానే కాలుతాయి ఇవి. కార్న్ఫ్లోర్ వేసినాం కాబట్టి ఆయిల్ కూడా ఖరాబ్ కాదనమాట. ఓకేనా? మంచిగా కాలాలండి, అటు సైడ్ కాలినాకనే తిప్పాలి, లేకపోతే మసాలా అనేది వదులుద్ది. ఓకేనా? ఇక్కడ సైడ్ అనమాట కాలాల, లేకపోతే మసాలా వదులుద్ది అనమాట. కాలినాక కొంచెం తిప్పుకుందామండి. చూడండి, ఇటు సైడ్ కొంచెం కాలింది కదా, ఇలా కాలాలన్నమాట, మసాలా వదలదు. చూసారా? ఇట్లా కదులుతుంది చేపలు. చూసారు కదండి, మసాలా అనేది వదలలేదు. ఎక్కువ అంటే కార్న్ఫ్లోర్ వేసినాం కాబట్టి వదలదండి. అన్నీ ఇలా తిప్పుకోవాలండి, అన్నీ ఇలా తిప్పేసుకోవాలండి. ఓకేనా? కాలినాక తీద్దాము. ఈ లావు పీసులు కదండి, కాలనీకి కొంచెం అయితే టైం పట్టుద్ది. ముక్క అనేది పెద్ద ముక్క అనమాట, 2 kgs చేప అనమాట ఇది. కాలనీయండి, ఇట్లా కాలాలన్నమాట. చూసారా? ఇట్లా ఇవన్నీ కూడా ఇట్లా ఇట్లా తిప్పుకుంటూ ఉండాలండి, కాలుతాయి. ఇవైతే కాలిపోయినాయండి. ఓకేనా? చూడండి, మసాలా నూనె అయితే గలీజ్ కదనమాట. ఇట్లా దాంట్లో వేసేదే అందుకు. ఓకేనా? చూసారా? పెట్టుకున్నా పేపర్ వేసుకొని వేసుకోండి. డీప్ ఫ్రై చేసినాం కదా, ఆయిల్ ఉంటుంది కంపల్సరీ. మళ్ళీ వేసుకుందామండి. తల అయితే నాకు ఇష్టం అండి. ఒకటైతే తల పీస్ వేసుకుందాము. తల ఒక్క తలనే ఇది, కానీ 2 పీసులుగా కొట్టిరనమాట. ఓకేనా?
ఇట్నే సేమ్ వేసుకుందామండి. ఇంకో రెండు మాకు ఎన్ని కావాలో అన్ని కాలుస్తాను. మూత అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. మాకు మా పిల్లలకి ఎన్ని కావాలో అన్ని వేసేసాను. చూడండి, ఇలా తిప్పుతున్నాను. మళ్ళీ అన్నీ కూడా ఇట్లండి. ఇట్లా ఈ బ్రౌన్ కలర్, గోల్డెన్ కలర్ రావాలి కంపల్సరీ, మాడద్దు. లోపల కూడా కాలేటట్టు ఉండాలన్నమాట. ఈ పెద్ద పెద్ద ముక్కలు కాబట్టి మీరు ఇంకా సిమ్ములు పెట్టి కాల్చుకుంటే మంచిది, లోపల మంచిగా ఉడుకుద్ది అనమాట. ఓకేనండి, ఇట్లా కాల్చుకున్నాను. చేపల ఫ్రై అయిపోయిందండి. మీకు చూపించాను కదా, సేమ్ అలా మసాలా అయినా ఏవైనా సరే సేమ్ అలా వేసుకోండి, ఎగ్జాక్ట్గా వస్తుంది. టేస్ట్ అయితే సూపర్ అదిరిపోద్దండి. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా ఇగో చేపల ఫ్రై ఈ పిల్లలకి? నాకు తల అంటే ఇష్టం అండి. తల అయితే మంచిగా కాల్చుకోవాలి. చూసారా, ఇట్లా కాల్చుకోవాలి తల. చూడండి, మొత్తం ఏవని కాదు. మీకు ఎంతమందికి ఇష్టం చూడండి ఇలా తినడం. వేడి వేడి పప్పు, టమాటా పప్పు. ఓకేనా? చేపల ఫ్రై మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఎలా అయితే చేసినా అలా చేసుకుని తిని నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఎలా వచ్చాయి అనేసి. ఓకేనా? బాయ్.